అందరూ బాగున్నారండి? ఉదయకాలం ప్రార్థన చేసుకున్నారా? మీ అందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. మీరు మా మీ మీరు మా కొరకు ప్రార్థన చేయండి. ఈ రోజు దేవుని వాగ్దానం చూద్దాం. ఇరవై కీర్తనలు ఐదో వచనం, నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక. ఆమేన్, హల్లెలూయా. చక్కటి వాగ్దానం కదండి. నీ ప్రార్థనలన్నీ దేవుడు సఫలపరచబోతున్నాడు. ప్రభువు సఫలపరచబోతున్నాడండి. త్వరలో రాబోతుంది అనుకోవచ్చు నువ్వు. ఈ రోజు ఎందుకు జరగడం లేదు, ఎన్నోసార్లు ప్రార్థన చేస్తున్నాను, రోజు ప్రార్థన చేస్తున్నాను, అయినా ఈ సమస్య పోవడం లేదే, అయినా నాకు ఈ వ్యాధి తొలగిపోలేదే, అయినా నాకు జవాబు రాలేదని నువ్వు అలసిపోయినావేమో. ప్రియ తండ్రి, ప్రియ తల్లి, సహోదరి సహోదరుడా, నీ ప్రార్థనలన్నీ దేవుడు సఫలపరచబోతున్నాడంట. వాగ్దానం ఇస్తున్న దేవుడు ఆయన. ఆయన నమ్మదగిన వాడండి. ఈ రోజుల్లో మనుషులు నమ్మకపోయినా పర్లే, కానీ దేవుడిని నమ్మితే, ప్రభువుని నమ్మితే ఆయన సూచక కార్యాలు దేవుడు చేస్తారండి. హల్లెలూయా. మీకు లేట్ అవుతుందా, ఆలస్యం అవుతుందా, ఎన్నో సంవత్సరాలు అవుతుందా, ఏం కాదండి. దేవుడు తప్పకుండా మీకు ప్రార్థనలన్నీ ఊరికే వ్యర్థంగా పోదు. నువ్వు కార్చిన కన్నీరు వ్యర్థంగా పోదు. ప్రతిరోజు ఉదయకాలం ముందు లేచి వాగ్దానం వింటూ కన్నీళ్లు కారుస్తున్నావేమో, లేదా ఏడుస్తూ నీ ఎంతగానో దేవునితో చెప్పుకుంటున్నావేమో ప్రతి విన్నపాలు, తప్పకుండా ప్రతి విన్నపాలు దేవుడు వినబోతున్నాడండి. నీకు జవాబు ఇవ్వబోతున్నాడు, ద్వారాలు తెరవబోతున్నాడు. కాబట్టి భయపడకు. అపవాది ఎన్నోసార్లు కృంగదీస్తాడు. నువ్వు చేతకాని వాడివి, నువ్వు పనికిరాని వాడివి, నీ వల్ల కాదు ఇది. అయినా నువ్వు చెప్పాల్సింది ఏంటంటే, దేవుడు నా ప్రార్థన ఆలకిస్తాడు. హల్లెలూయా. యేసే నా ప్రార్థన ఆలకిస్తాడని నువ్వు నమ్మకంతో చెప్పాలండి. ప్రియ తల్లి, ఇక్కడ ఎక్కడి నుంచి వింటున్నా యెహోనస్తుడా, మీ ఉద్యోగ పరంగా దేవుడు నీ ప్రార్థన ఆలకించబోతున్నాడు. ప్రతి విషయంలో దేవుడు నీ ప్రార్థన ఆలకించబోతున్నాడండి. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈరోజు ఉదయకాలం ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో వాళ్ళ జీవితాల నూతన కార్యాలు జరిగించిన నా ప్రతి ప్రార్థనకి జవాబు పొందుకునే బిడ్డలుగా ఉంచండి అయ్యా. ఎవరైతే నా ప్రభా బంధకాలు ఉన్నారో విడిపించండి. ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో స్వస్థపరచండి. ఎవరైతే నా ప్రభా ఎన్నో సంవత్సరాలుగా ఎన్నో రోజులుగా ప్రార్థన చేస్తూ అలిసిపోతున్నారో వాళ్ళ జీవితంలో నిరాశ నిస్పృహ లేకుండా ధైర్యపు ఆత్మను దయచేయను తను. ఈ రోజునైనా వివాహం కాని బిడ్డలు ఎంతో మంది ఉన్నారు, వివాహం జరిగించిన. ఉద్యోగం లేని బిడ్డలు ఎంతో మంది ఉన్నారు, ఉద్యోగం ఇవ్వండి. యవ్వన బిడ్డలు తప్పు త్రోవలో లేకుండా మంచి త్రోవలు నడవడానికి సహాయం చేయండి. ఈ రోజు బర్త్డే మ్యారేజ్ చేసుకున్న ప్రతి బిడ్డలు దీవించమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.